ప్రజలకు మరింత మెరుగైన దిశగా సేవలు అందించడానికి అన్ని వేళలా సిద్ధంగా ఉన్నామని తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ డి నరసింహకిషోర్ వెల్లడించారు. రాజమండ్రిలో జిల్లా ఎస్పీ డి నరసింహకిషోర్ మీడియా ప్రతినిధుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఏడాది నేరాలు తగ్గుముఖం పట్టాయని అన్నారు. ఎఫ్ఐఆర్ నమోదు ఎనిమిది శాతం, ప్రజా ఫిర్యాదులు పరిష్కరించే వ్యవస్థలో తొమ్మిది శాతం నేరాలు తగ్గాయని అన్నారు. దోపిడీ నేరాలు ముప్పై శాతం, ఇంటి దొంగతనాలు పదహారు శాతం, సాధారణ దొంగతనాలు నాలుగు శాతం తగ్గాయని పేర్కొన్నారు. దొంగతనాల కేసుల్లో మూడు వందల యాభై ఐదు కేసులను ఛేదించామని అన్నారు. అయితే చీటింగ్ మూడు శాతం, సైబర్ కేసులు పదిహేడు శాతం పెరిగాయని గణాంకాలతో సహా వివరించారు. గత కొన్ని నెలలుగా సాంకేతిక పరిజ్ఞానం వినియోగించి కేసుల మిస్టరీలను ఛేదించడంలో పోలీసు అధికారులు, సిబ్బంది విశేషంగా కృషి చేశారని అభినందించారు. నూతన సంవత్సరం వేడుకలను ప్రశాంతంగా నిర్వహించుకోవాలని అన్నారు. నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తీసుకుంటామని, చట్ట ప్రకారం శిక్షలు ఉంటాయని హెచ్చరించారు.
అందరూ కోరుకునేది కోరుకొండలో రేవ్ పార్టీ జరుగుతుందని ఓ ఊరికే ఊదరగొడుతున్నారు. మన ప్రాంతంకి ఇంకా రేవ్ పార్టీ కల్చర్ లేదు. Rave party is a different kind of thing. మీరు ఉత్తరాంచల్, హిమాచల్ ప్రదేశ్లో చాలా పెద్ద ఏరియాస్లో ఇవి త్రూ అవుట్ నైట్ మా ఓపెన్గానే అవి చాలా చాలా హైలీ ఆర్గనైజ్డ్ థింగ్స్ అండి అవన్నీ. అది కూడా దానికి ఒక డెఫినేషన్ ఎక్కడేం లేదు. ఇక్కడ జరిగింది ఏంటంటే ఒక ఆయన రెండు రోజుల నుంచో మూడు రోజుల నుంచో వాళ్ళకి పిలిచి హీజ్ ఎక్స్ప్లాయిటింగ్ ఉమెన్, స్త్రీలని తాగి స్త్రీలని సెక్షువల్ అండ్ కమర్షియల్ ఎక్స్ప్లాయిట్ చేయడానికి ఏర్పాట్లు చేసుకుంటే మనకి తెలిసి వెంటనే వెళ్ళి పట్టుకున్నాం. రాత్రి we have raided in that thirteen మెంబర్స్ని అరెస్ట్ చేస్తున్నాం. ఆ ఐదుగురిని కూడా రెస్క్యూ హోమ్కి సబ్మిట్ చేస్తున్నాం. దాంతోపాటు ఏదైతే లొకేషన్లో ఇవన్నీ జరిగినాయో దాన్ని సీజ్ చేయమని we are taking order from R D O. So మీ అందరికీ తెలుసు, ఈ ఏదైతే ప్రజెంట్ గవర్నమెంట్ ఉంది, సీఎం గారు వారి కింద ఉన్నటువంటి మొత్తం టీం అంతా, అలాగే డీజీ గారికి మాకు కూడా ప్రత్యేకంగా ఒకటే చెప్పారు, ఎటువంటి illegal activities, anti social activities ఏది వదలొద్దు, విడిచిపెట్టకూడదు. So we request, we have improved a lot. పేకాట లేకపోతే ఈ డాన్స్లు ఈసారి వినాయక చవితికి కానీ మిగిలినవన్నీ కూడా చాలా బాగా కట్టడి చేసినట్టుగా మేము భావిస్తున్నాం. ఉండొచ్చు టెన్ టు ట్వంటీ పర్సెంట్. అలాగే పేకాటల మీద కూడా క్లబ్స్ అన్నీ మూయించాం. అలాగే ఈ అబ్సీన్ డ్యాన్స్ అన్నీ ఆపాం. So maximum we are trying trying our level best. దీంతోపాటు పబ్లిక్ సపోర్ట్ ఉంటే ఇంకా బాగా చేయగలుగుతున్నాం. ఇప్పటి వరకు పట్టుకున్నా కూడా పబ్లిక్ ఇచ్చిన, మీడియా మిత్రులు ఇచ్చిన సమాచారం మేరకే చేయగలిగాం. So I request all of you To support us police department. మీ అందరికీ తెలుసు మా స్టాఫ్ ఎంత కష్టం. We are going to stop by once happy new year enter అయిన తర్వాత ఒక వన్ అవర్లో క్లియర్ అయిపోవాలండి అంతా. ఏదైనా ఉంటే if they are not puking, drink చేసి కానీ, లేదంటే అన్లాఫుల్గా తిరిగి బెదిరించడం లాంటి పెద్ద సౌండ్లు, గుద్దేస్తారేమో భయం, ఇలాంటివి చేయకుండా ప్రశాంతంగా ఎవరికో విష్ చేయడానికి ఫ్యామిలీస్ వెళ్తే we don't have any objection. అది pub culture inside of the ఏవైతే ఉంటాయో ఎక్సైజ్ వాళ్ళు ఇస్తారు. వాళ్ళు నార్మల్ టైమింగ్లోనే క్లోజ్ చేయాలి. ఆ నార్మల్ టైమింగ్ కంటే ముందు అక్కడ కానీ ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీ ఉన్నా we are going to close before time only. Nellore we have given certain autos to permission to move in the nights. Radium star sticker పెట్టి పోలీస్ స్టేషన్ వైజ్ ఒక వంద రెండు వందల ఆటోలకి ఇచ్చాము. సో ఆ ఆటోలే అక్కడ ఉండాలి, అది రిజిస్టర్డ్ ఆటోలు నైట్ టైంకి. బట్ అలాంటిది ఒకసారి we will will take it up. ఏం చేద్దామో చూద్దాం. మహిళా రక్ష ప్రస్తుతానికైతే విజిబుల్గా పోలీసు ఉంటున్నారండి, మహిళా రక్షక అయితే ఉంటున్నారు. మన ఏడు టీములు తిరుగుతున్నాయి. రావులు అంటే దింపడం కాదు, వాళ్ళు అంటుంది దానికి పర్మనెంట్ రెమెడీ ఏంటి అని. పర్మనెంట్గా సెక్యూర్డ్ వే ఆఫ్ ట్రావెలింగ్కి ఐడెంటిఫైడ్ డ్రైవర్స్, ఐడెంటిఫైడ్ వెహికల్స్ ఉండాలా అంటున్నారు. Certainly it is a good suggestion అండి.